నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
KCR మైండ్కు పని చెప్పి మాస్టర్ ప్లాన్ వేస్తున్నారా? పార్టీ మారుతున్న ఎమ్మెల్యేల విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారా? వలస పక్షులకు చెక్ పెట్టే దిశగా అడుగులు పడుతున్నాయా? సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సమాంతరంగా ప్రత్యామ్నాయ నాయకత్వాన్ని తీర్చిదిద్దే ప్లాన్ ఉందా? గులాబీ అధినాయకత్వం కొత్తగా మొదలు పెట్టబోతున్న మైండ్ గేమ్ ఏంటి? దాని ఫలితాలు ఎలా ఉండవచ్చంటున్నారు? తెలంగాణలో ఇప్పుడు చేరికల కాలం నడుస్తోంది. 10 ఏళ్ల పాటు అధికారం చలాయించిన బీఆర్ఎస్ పవర్ పోగానే ఫిరాయింపులతో సతమతమవుతోంది. 2014, 2018లో రెండుసార్లు ఎవరి సాయం అవసరం లేకుండానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీఆర్ఎస్. అయినా సరే నాడు ఇతర పార్టీల ఎమ్మెల్యేల కోసం ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టింది. స్వచ్ఛందంగా వచ్చిన వాళ్లు ఉంటే ఉండొచ్చు, కానీ ఎక్కువ మందిని రకరకాల ప్రలోభాలతో లాక్కున్నారు అనేది నాడు బీఆర్ఎస్ మీద వచ్చిన ఆరోపణ. ఆ సమయంలో మిగతా పార్టీల్లో గెలిచిన ఎమ్మెల్యేలు మరో ఆలోచన లేకుండా జంప్ అయ్యారు గులాబీ తోటలోకి. నియోజకవర్గ అభివృద్ధి కోసం వెళుతున్నామంటూ దాదాపుగా అందరిది ఒకే మాట. కొందరు షరతులు పెడితే మరికొందరిది అన్కండిషనల్ జంపింగ్. అలా పార్టీ ఫిరాయించి వచ్చిన వారికి గత అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్లిస్తే కొందరు గెలిచారు, మరికొందరు ఓడారు. 2023 ఎన్నికల్లో 39 సీట్లు మాత్రమే గెలిచి ప్రతిపక్ష పాత్రకు పరిమితమైంది బీఆర్ఎస్. ఒకప్పుడు విచ్చలవిడి వలసల్ని ప్రోత్సహించిన బీఆర్ఎస్ ఇప్పుడు అదే వలసలతో విలవిల్లాడుతోంది. పార్టీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా కారు దిగిపోతున్నారు. అందరిది గాంధీభవన్ బాటే. చివరకు పార్టీకి చెప్పుకోదగ్గ ఎమ్మెల్యేలున్న ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి సైతం భారీగా వలసలుంటాయన్న వార్తలు గులాబీ అధిష్టానానికి నిద్ర పట్టనివ్వటం లేదట. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేల జంపింగ్లకు సమాధానంగా, ఇంకా చెప్పాలంటే వాటికి చెక్ పెట్టేలా పార్టీ పెద్దలు కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు అధికారంలో లేం కదా అని పార్టీని వదిలిపోతున్నారు. కానీ రేపటి రోజనేది ఉంటుంది. మళ్లీ ఎన్నికల ముందు మేం తిరిగొచ్చేస్తాం, పార్టీలో చేర్చుకోండి అంటే నో ఎంట్రీ బోర్డు పెట్టేస్తామన్నది బీఆర్ఎస్ పెద్దల మాటగా తెలుస్తోంది. ఇప్పుడు ఎంతమంది పార్టీని వీడి వెళ్లినా తమకు నష్టం లేదని, ఎమ్మెల్యేలు పార్టీ మారినా కేడర్ మాత్రం అలాగే ఉందని అంటున్నారట బీఆర్ఎస్ లీడర్స్. వెళ్లిపోయిన వాళ్లను నాయకత్వ కొరత పేరుతో ఎన్నికలకు ముందు తీసుకునే బదులు ఉన్న నాయకుల నుంచే ఈ 5 ఏళ్లలో కొత్త లీడర్ను తయారు చేసుకుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలో బీఆర్ఎస్ పెద్దలున్నట్టుగా తెలుస్తోంది. పార్టీని నమ్ముకునున్న వాళ్లకే వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఇస్తాం కాబట్టి కేడర్ ఎవరూ వెళ్లొద్దని, అందరికీ మంచి అవకాశాలుంటాయని సందేశం పంపుతున్నారట. ఎమ్మెల్యేలు పార్టీ మారడం వల్ల ప్రస్తుతానికి సంఖ్య తగ్గినా భవిష్యత్తులో నికార్సైనా బీఆర్ఎస్లోనే పుట్టి పెరిగిన బలమైన నేతలు ఎదుగుతారని గులాబీ నాయకత్వం ఆశావహంగా ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఇప్పుడున్న ఎమ్మెల్యేలంతా kcr బొమ్మ పెట్టుకుని గెలిచిన వారే అని, అదే kcr బొమ్మతో మరో నాయకుడు ఎమ్మెల్యే అవుతారన్నది పార్టీ పెద్దల ధీమాగా తెలుస్తోంది. మొత్తంగా ఈ రూపంలో పార్టీ మారాలి అనుకునే ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇస్తూనే కేడర్లో భరోసా నింపేందుకు బీఆర్ఎస్ పెద్దలు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారన్నది పొలిటికల్ సర్కిల్స్ అంచనా. మరి ఇలాంటి ప్రకటనలు వలసలను ఆపుతాయా, కేడర్లో ధీమా పెరుగుతుందా అన్నది చూడాలి.